భూములకు సంబంధించిన అంశాలు చాలా గమ్మత్తుగా, వెరైటీగా, రకరకాలుగా అయితే ఉంటాయి. సో ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కో రకంగా ఉంటుంది. నిజానిజాలు తెలియక చాలామంది జుట్టు వీక్కుంటారు, కొంతమంది తెలిసి తెలియక వార్త కథనాలు రాయొచ్చు, కొంతమంది ట్రెండ్లో ఉంది కదా అని రాయొచ్చు, లేకపోతే ఏదైనా జరగచ్చు. దాంట్లో తప్పు జరిగిందా లేదా అనేది అధికార యంత్రాంగం అయితే తేల్చాల్సి అయితే ఉంది. అయితే ఇక్కడ స్వేచ్ఛ ఎఫెక్ట్ చౌదర్పల్లి భూములపై నిగ్గు తేల్చాలంటే జిల్లా కలెక్టర్ మను చౌదరికి ఆదేశాలు. చౌదర్పల్లి మను చౌదరి రైమింగ్ అయితే కలిసింది. కానీ అయితే చౌదర్పల్లిలో అంటే ఇది సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కొత్తగా ఏర్పడేది. అక్కడ ఇక్కడ మెదక్ స్థానిక ఎంపీ ఉన్నటువంటి రఘునందన్ రావు భూమిని కబ్జా చేసిన అనే విషయంలో కొన్ని కథనాలు అయితే చాలా రోజుల నుంచి వస్తున్నాయి. అయితే దాని మీద చాలా ఛానళ్ళు మాట్లాడలేదు, చాలామంది మాట్లాడలేదు. ఇన్ఫ్యాక్ట్ రఘునందన్ రావు గారు కూడా ఎక్కడ పెద్దగా దాని గురించి మాట్లాడినట్టుగా దాఖలాలు అయితే కనిపించలేదు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని, మనం వేసుకోవాల్సిన ప్రశ్నలు కొన్ని ఉండి క్లియర్గా. ఏదైనా కథనం రాగానే అదే గుడ్డిగా వాస్తవాన్ని నమ్మొచ్చు, లేకపోతే అవాస్తవాలు కొట్టేయడం, ఏది కానీ ఏది చేసినా గుడ్డిగా కొట్టేసినా తప్పే, గుడ్డిగా వాస్తవం అని చెప్పినా కూడా తప్పే. దాని మీద నిజానిజాలు తేలేదాకా జరంత ఓపిక పట్టాలనే ఉద్దేశంతో మనం ఓపిక పడుతూ వస్తున్నాం. దానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు మనకు వేసుకుందాం. 294 సర్వే నంబర్పై కలెక్టర్ ఉత్తర్వులు, నలుగురు సభ్యులతో రెవెన్యూ కమిటీ, గతంలో ఇచ్చిన ఉత్తర్వులు నిలుపుదల, భూముల క్రయ విక్రయాలపై స్వేచ్ఛా కథనాలు, ఎంపీ రఘునందనరావు ఫ్యామిలీ చేతికి చేరడంపై అనుమానాలు. సో వాస్తవానికి ఇప్పుడు ఈ ఒక్కసారి ఏం జరిగి కొత్త తెలియని వాళ్ళ గురించి అసలు ఇక్కడ ఏం జరిగిందని వీళ్ళు రాసి రోజు చదువుకున్న చెప్పిన తర్వాత మీకు మిగతా విషయం చెప్తా. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లి గ్రామంలోని వివాదాస్పద భూములపై స్వేచ్ఛ కథనాలు అయితే ఇచ్చింది. బీజేపీ ఎంపీ రఘునందనరావు ఫ్యామిలీ చేతికి భూములు చేరడం, బాధితుల ఫిర్యాదు, ఇలా అన్నీ ఒకసారి చూద్దాం. ఇలా అన్ని కోణాల్లో వార్తలు ప్రచురించింది. ఈ నేపథ్యంలో వాస్తవాలు నిగ్గు తేల్చాలని కలెక్టర్ మను చౌదరి తాజాగా నిర్ణయించారు. గ్రామంలోని సర్వే నంబర్ 294లోని కొన్ని బై నంబర్ల భూమి మీద వివాదం ఏర్పడిన నేపథ్యంలో సమగ్ర విచారణకైతే ఆదేశించిండు. అసలు మరి సమస్య ఏంది అంటే, దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేట భూంపల్లి మండలంలోని చౌదర్పల్లిలో సర్వే నంబర్ 294లో 178.05 ఎకరాల భూమి ఉంది. మొత్తం ఒక 294 సర్వే నంబర్లో ఉన్న భూమి 178, దాదాపుగా దగ్గర దగ్గర ఒక 200 ఎకరాలు ఉంది ఒక సర్వే నెంబర్లో. అయితే దీంట్లో 294/1, 294/10 వరకు ఉన్న బై నంబర్లలో ఇది విస్తరించి ఉంది. కొన్ని బై నంబర్స్ ఉన్నాయి. సేత్వార్ కాస్రా పహాని రెవెన్యూ రికార్డులో ఈ మొత్తం ప్రభుత్వ భూమిగా నమోదైంది. అయితే ఇందులో 294/1 నుంచి 294/3 వరకు ఉన్న 51 ఎకరాలు ఇప్పటికీ ప్రభుత్వ భూమిగానే ఉంది. దీంట్లో ఈ 178 ఎకరాలల్లో ఇంకా 51 ఎకరాల భూమి ఇప్పటికి కూడా ప్రభుత్వ భూమిగానే ఉంది. దాంతో ఇష్యూ లేదు. 294/4 నుంచి 294/10 సర్వే నంబర్లలో ఉన్న భూమి మాత్రం ప్రైవేట్ పట్టాకు ఎక్కినట్టు రెవెన్యూ రికార్డులు అయితే చెప్తున్నాయి. సో ఇక్కడ అయితే ఈ భూమిలో అదే గ్రామానికి చెందిన కుమ్మరి వడ్డెర సామాజిక వర్గానికి చెందిన కొంతమంది రైతులు చాలా కాలంగా వ్యవసాయం చేసుకుంటూ అయితేనే ఉన్నారు. తాతల నుంచి తమకు వారసత్వంగా అసైన్డ్ భూములు, అసైన్డ్ పట్టా భూములుగానే ఉన్నాయని వారు చెప్తున్నారు. అసైన్డ్ ల్యాండ్స్ అంటే అమ్మడానికి కొనడానికి అయితే వీలుండదు, ఇది అందరికీ తెలిసిందే. సో అలా కాకుండా విక్రయిస్తే POT act ప్రకారం స్వాధీనం చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది. ఒకవేళ దున్నుకొని సాగు చేసుకొని బతుకురు అని చెప్పేసి పేద మధ్యతరగతి, సో వాళ్ళకి గుంట భూమి జాగాలేని వాళ్ళకి ప్రభుత్వం అసైన్ చేస్తుంది. ఆ భూమిని దున్నుకొని బతకాలి. అమ్మినా కొన్న నేరమే అది. దానికి సంబంధించి POT act ప్రకారం దాన్ని భూమిని అనేది రికవరీ చేస్తారు, ఒక అంశం. అయితే ఈ భూముల్లో చాలా వరకు ఎంపీ రఘునందన్ రావు చేతికి చిక్కినట్టుగా ఆరోపణలు అయితే వస్తున్నాయి. ముందుగా లీజు పేరుతో కొందరు భూములను తీసుకుని తర్వాత పట్టా మార్పిడికి చేసిన క్రయ విక్రయాలు చేశారు. దీనికి సంబంధించి స్వేచ్ఛ కథనాలు అయితే ప్రచురించిందని అయితే స్వేచ్ఛ చెప్తుంది. అయితే గత ఉత్తర్వుల నిలుపుదల, అసలు మ్యాటర్ గిడి ఉంటుంది, మీకు చెప్తా. రంగంలో కలెక్టర్ కానీ ఈ కానీ కానీ ఉంటుంది అసలు మ్యాటర్, అది చెప్తా. సో ఇది మొత్తం చదువుకున్న తర్వాత కీలకమైన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, మీ అందరూ వేసుకోవాలి, అది దాని గురించి చర్చ జరగాలి. ఇప్పుడు భూ వివాదం నేపథ్యంలో నలుగురు సభ్యులతో కూడిన రెవెన్యూ కమిటీ జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ పూర్తి స్థాయి విచారణ జరిపి నివేదిక ఇవ్వనుంది. దాని ఆధారంగా తుది నిర్ణయం తీసుకుంటారు. అదే క్రమంలో గతంలో తాను ఇచ్చిన B1/2479/2024 ఉత్తర్వులను నిలుపుదల చేస్తూ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. చౌదర్పల్లి గ్రామం సర్వే నంబర్ 294 భూములపై 19 మంది రైతులు గతంలో కోర్టును అయితే ఆశ్రయించారు. సో దీంట్లో ఒక 19 రైతులు పోయి కోర్టును ఆశ్రయించారు. అయితే 294/4, 294/5 సర్వే నంబర్లోని సబ్ నెంబర్లతో ఉన్న 19 మంది రైతులకు చెందిన దాదాపు 12 ఎకరాల 15 గుంటల భూమిపై గత ఏడాది సెప్టెంబర్ 11న హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. వారి వాదనలు విన్న హైకోర్టు ఆయా భూములపై విచారణ జరిపి సరైన ఆదేశాలు ఇవ్వాల్సిందిగా సిద్దిపేట జిల్లా కలెక్టర్ అయితే ఆదేశించింది. సో ఆదేశాలు వచ్చినాయి కోర్టు నుంచి, ఓకే, విచారణ జరపాలని. ఇక్కడ మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోరు, ఆల్రెడీ ఏదో జరిగిపోయింది కాదు. ఇక్కడ రంగంలోకి కలెక్టర్ కానీ ఇక్కడ ట్విస్ట్ ఉంది. హైకోర్టు ఆదేశాలతో ప్రస్తుత జిల్లా కలెక్టర్ భూములపై సమగ్ర విచారణ చేశారు. స్థానిక తహసీల్దార్ ఆర్డీఓ ఇచ్చిన నివేదికల ఆధారంగా 1953 నుంచి అవి పట్టా భూములే అని ఏడాది ఏప్రిల్ 21న ఉత్తర్వులు జారీ చేశారు. సో ఈ ఏడాదిలో మొన్ననే ఏప్రిల్ 21 తారీఖు నాడు ఇది 1953 నుంచి అవి పట్టా భూములుగానే ఉన్నాయని చెప్పేసి కలెక్టరు ఆదేశాలు జారీ చేశారు. అర్థమైందా? సో మరి ఎక్కడ ఒక దగ్గర టెక్నికల్గా అవి ఆయనకు తేలకపోతే కలెక్టర్ ఆదేశాలు ఇచ్చే అవకాశం అయితే లేదు. ఇక్కడ ఏమంటుండు, ఏప్రిల్ 21 తారీఖు నాడు ఈ ఏడాదిలే 1953 నుంచి పట్టా భూములుగానే ఉన్నాయని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చిండు. అయితే ఇటీవల కొంతమంది రైతులు సర్వే నంబర్ 294లోని భూమి ఇక్కడ చూడరు, రైతులు ఏమంటారు చూడరు, రైతుల సర్వే నంబర్ 294లోని భూమిని ఎవరికీ విక్రయించలేదని, మేము ఎవరికి అమ్మలేదు, ఎవరికీ బదిలీ చేయలేదని, పట్టాలోని లోపాలు, కొన్ని లోపాలు జరిగినాయి, లోపాలను సరిదిద్ది పాస్ పుస్తకాలు ఇవ్వాలని అభ్యర్థించారు. సో వారి అభ్యర్థన మేరకు మరోసారి సమగ్ర విచారణ జరపాలని నిర్ణయించినట్టు జిల్లా కలెక్టర్ తాజాగా స్పష్టం చేశారు. విచారణ కోసం జిల్లా రెవెన్యూ అధికారి, Siddipet RDO, land record survey శాఖ ఏడీ, అక్బర్పేట భూంపల్లి తహసీల్దార్తో కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ మరోసారి రైతులకు నోటీసులు ఇచ్చి సమగ్ర విచారణ జరుపుతున్నదని, అంతవరకు తాను గతంలో జారీ చేసిన ఉత్తర్వులు నిలిపేస్తున్నట్లు స్పష్టం చేశారు. సో ఇట్లా రంగంలోకి కలెక్టర్ కానీ, సో ఇక్కడ రైతులే అంటారు మేము ఎవరికి అమ్మలేదు, మేము ఏం చేయలేదు, మాకు రెవెన్యూ రికార్డులో జరిగినటువంటి తప్పులను సరిదిద్ది మా పాస్ పుస్తకాలు మాకు ఇరని వీళ్ళు రిక్వెస్ట్ పెట్టారు. జిల్లా కలెక్టరు, అక్బర్పేట భూంపల్లి తహసీల్దార్, సిద్దిపేట ఆర్డీఓ అండ్ కొంతమంది land సర్వేకి సంబంధించిన అధికారులతోటి, సో రెవెన్యూ శాఖ అధికారులతోటి ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళు ఎక్కువ తెలుస్తారు. ఒకటి దాని గురించి మనం వేచి చూద్దాం ఒక రిజల్ట్ కోసం ఒకటి. ఇక అసలు ముచ్చటకు వద్దాం. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు గతంలో దుబ్బాక నుంచి ప్రాతినిధ్యం వహించారు ఎమ్మెల్యేగా, మీ అందరికీ తెలుసు. అక్కడ పోటాపోటీ అసలు రాష్ట్రంలోనే రసవత్తరమైన హోరాహోరీ పోటీ జరిగిందంటే అది దుబ్బాకలో. అప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా నడిచింది. సో అక్కడ రఘునందన్ రావు గారు ఎమ్మెల్యే గెలిచారు. ఆ తర్వాత పరిణామ క్రమంలో అక్కడ రఘునందన్ రావు గారు ఎమ్మెల్యేగా ఓడిపోయి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచారు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ స్థానంలోకి రఘునందన్ రావు గారు ఎంపీగా గెలిచారు. సో ఇక్కడ కొన్ని పెద్ద పెద్ద కట్అవుట్లు ఉన్నాయి, వాళ్ళ గురించి చెప్తా. ఎంపీగా రఘునందన్ రావు ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ భూములకు సంబంధించిన కథనాలు వస్తున్నప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు నోరెత్తి మాట్లాడతలేరు. కారణాలు ఏంటి? సో ఇక్కడే గతంలో ఈ జిల్లా మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు ఇక్కడనే ఇంకా సిద్దిపేటలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. ఆయన ఎందుకు ఆ భూముల గురించి మాట్లాడలేదు? హరీష్ రావు మాట్లాడలేదు. బీఆర్ఎస్ పార్టీ అక్కడ స్థానికంగా ప్రత్యర్థిగా, ఒక రకంగా ప్రత్యర్థిగా ఉన్నటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు. అదే ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్న ఎమ్మెల్యే నోరు మెదపలేడు. అక్కడ ఇప్పుడు ఇన్ఛార్జ్లే ఒక రకంగా అన్అఫీషియల్గా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు కానీ ఇట్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇక్కడ కూడా మాట్లాడలేదు. సో ఇట్లా అక్కడే ఇంకో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే తాలూకు వాళ్ళ పేరు మీద భూములు ఉన్నాయని చెప్పేసి అయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి, బయటకు వినబడుతున్న సమాచారం. సో ఇట్లా ఏది జరిగినా ప్రతిపక్షాలకి చిన్న ఐటెం దొరికితే, చిన్న పాయింట్ దొరికితే పెద్ద పెద్ద దాన్ని అంశాన్ని చేసి ప్రెస్ మీట్లతోటి, లేకపోతే అక్కడ రైతులను రెచ్చగొట్టడము, లేకపోతే ఏదో చేయడము, సమ్ పొలిటికల్ డ్రామాని అయితే క్రియేట్ చేస్తారు. మరి అట్లాంటి పొలిటికల్ డ్రామా ఎందుకు క్రియేట్ కాలేదు? నిజంగా ఇక్కడ ఏమైనా లోపాయికార ఒప్పందం ఉందా? లేకపోతే దీంట్లో అందరికీ ఏమైనా అనుమానాలు ఉన్నాయా? నిజమో కాదో అనే అనుమానాలు ఉన్నాయా? ఒకవేళ అది నిజంగా మేము ఎత్తుకున్న అంశం తప్పని తేలితే తర్వాత మేమే ఇబ్బందులు పడతామని ఆలోచిస్తురా?
సో ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు, ఈ భూమి విషయంలో చాలామందికి క్లారిటీ లేకపోవడం వల్లనే మిగతా చాలా ఛానళ్ళు కూడా మాట్లాడతలేవు. వాస్తవానికి ఒకటి రెండు ఛానళ్ళు అక్కడక్కడ ఈ పేపర్లో వచ్చిన ముచ్చటనే చెప్తూ ఏదో కథనాలు నడిపిస్తున్నారు తప్పితే సీరియస్గా రఘునందన్ రావు గారే కబ్జా చేసిరనే ఐటమ్ ఏ ఛానల్ కూడా కొట్టలేదు. ఎందుకంటే అక్కడ ఇంకా ఒక లిటిల్ కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి. సో కలెక్టర్ గారే అది 1953 నుంచి పట్టా భూములుగానే ఉన్నాయని చెప్పేసి గతంలోనే ఆయన ఆదేశాలు జారీ చేసిరు కాబట్టి. సో ఇక్కడ అందరు రాజకీయ నాయకుల మధ్యలో లోపాయకార ఒప్పందం ఉందనుకుంటారా? మీ విజ్ఞత వదిలేస్తున్నా, లేదా అక్కడ తప్పు జరగలేదని భావించి ప్రతిపక్షాలు సపరేట్ ఎక్కున్నాయా? ఈ రెండు అంశాలలో ఏదైనా ఒకటి కావాలి. సో మరి ఏం జరగబోతోంది? మరి ఈ విచారణ తర్వాత ఇదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీ విచారణ తర్వాత ఏం నిజాలు బయటకు రాబోతున్నాయి మనం ఎదురు చూద్దాం. ఎందుకంటే తొందరపడి కోయిల ముందే కూస్తున్నట్టు మనం అక్కడ పూర్తి అధికారికంగా టెక్నికల్గా ఎలాంటి సర్వే జరగకుండా, టెక్నికల్గా ఎవరి తప్పని తేలకుండా మనం ఇప్పుడే ఆగమాగం గాయగాయ అయిపోతే అది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. సో మొత్తంగా ఇది మరి ఇంత పెద్ద చెరుకు శ్రీనివాసరెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, సోలిపేట సో వాళ్ళ ఫ్యామిలీ కానీ, హరీష్ రావు గారు కానీ, లేదా రాష్ట్రంలో ఉన్న ఇతర ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చాలామంది ఉన్నారు, ఎవరు దాని మీద ఎందుకు మాట్లాడతారు పెద్దగా? సో ఏమన్నా జరగచ్చు, దీని మీద నిజానిజాలు తెలవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికైతే క్లారిటీ లేదు, అదొక కంక్లూజన్ రావాల్సిన అవసరం లేదు.